ఏ కులము లేదు రన్న, ఏ మతము లేదు రన్న, ఈ ఎర్ర జెండా.
మన చంద్రన్న నిత్యం అన్న వెంట కదిలే జన సంద్రమన్న అభివృద్ధికి.
మన బిడ్డల భవిష్యత్తు కోసం దయచేసి ఆదరించండి.
రైట్, ఓకే.
నకాష్ అంటే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ చాలామంది వ్యాపారస్తులు, అనేక రకాలుగా ఉన్నటువంటి మరి ముస్లిం సోదరులు, అతి సమీపంలోనే మరి పెద్ద దర్గా, ప్రపంచ ఖ్యాతిగాంచినటువంటి పెద్ద దర్గా పక్కన ఉన్నటువంటి నకాష్లో ఈరోజు ఒక సునామీలాగా జన ప్రభంజనము లేచి ఇక్కడ ఇల్లిళ్ళు తిరిగి JANASENA మరియు తెలుగుదేశం పార్టీ తరఫున మేమంతా కూడా వాళ్ళ యొక్క మద్దతును కోరుతూ వాళ్ళు ఎంతో సంతోషంగా మమ్మల్ని ఆహ్వానించి మాకు అన్ని రకాలుగా ఆదుకుంటూ ముందుకు నడిపించినటువంటి నకాష్ ప్రజలందరికీ మా నాయకులు శంకర్ శ్రీనివాస్ గారు, అమీర్ బాబు గారు, ఉమాదేవి గారు, మన్మోహన్ రెడ్డి గారు, ఓబుల్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది మా తెలుగుదేశం పార్టీ పెద్దలు, జనసేన పెద్దలు మరి ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని జయప్రదం చేసినందుకు నకాష్ ప్రజలకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారమయ్యా. ఈరోజు ముఖ్యంగా మా నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర ముగించిన రోజు ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. జనవరి ఇరవై ఏడో తేదీన గత ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడో తేదీన కుప్పం నుంచి ప్రారంభించి ఈరోజు విశాఖపట్నంలో రెండు వందల ఇరవై ఆరు రోజులు పూర్తి చేసుకొని మూడు వేల రెండు వందల యాభై కిలోమీటర్లు నడిచి, గతంలో వాళ్ళ తండ్రి గారు ఎక్కడైతే పైల్వాన్ నిర్మించారో దాని పక్కనే లోకేష్ గారు ఈ పైల్వాన్ను నిర్మించి ఈరోజు సాయంత్రం ఆవిష్కరించడం జరిగింది. ఈ మూడు వేల రెండు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు రెండు వందల ఇరవై ఆరు రోజులు ఈ జగన్ ప్రభుత్వం వేధించని రోజు లేదు. ఈ రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో నూట అరవై క్రిమినల్ కేసులు మా యువ నాయకుని మీద, లోకేష్ గారి మీద పెట్టి ఈ పాదయాత్రను ఏదో ఒక విధంగా అడ్డుపెట్టి ఇతన్ని చాలా కష్టపెట్టాలి, హింసించాలి, ఇతను పాదయాత్ర చేయకుండా పారిపోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ జగన్ గవర్నమెంటు చేసినటువంటి అనేక విధ్వంస చర్యలన్నింటినీ అధిగమించి మా నాయకుడు లోకేష్ గారు ఎన్ని కేసులైనా పెట్టండి, ఏమైనా పెట్టండి, నేను మాత్రము పాదయాత్ర ముగించేది లేదు అని మొండి ధైర్యంతో ఒక ఒక ప్రతిజ్ఞతో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలకు అన్ని రకాలుగా చేసేటటువంటి ఈ యొక్క పనికిరాని ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అక్కడ చేసే లోపాలన్నింటినీ ప్రజలకు ఎత్తి చూపించి మరి ఈ రెండు వందల ఇరవై ఆరు రోజులు దిగ్విజయంగా నెరవేర్చి ఎన్నో కష్టాలు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టినా పోలీస్ యంత్రాంగం అంతా కూడా కక్షగట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారి మా యువ నాయకుని మీద మరి ఎంటబడడం జరిగింది. అవన్నీ ఆఖరుకు వాళ్ళు ఆయన నిలబడినటువంటి మైకు, ఆయన మాట్లాడే మైక్ సెట్టును కూడా లాక్కున్నటువంటి రోజులు ఇవి. ఒక వ్యాన్ కానీ ఒక కారు కానీ రోడ్డు పైన తిరిగినిచ్చినటువంటి పరిస్థితి లేదు ఈ పాదయాత్రలో. అన్ని కష్టాలు అనుభవించి ఒక చిన్న స్టూల్ మీద నిలబడుకొని మా నాయకుడు ప్రజలకు వివరించి మరి వాళ్ళందరి మెప్పు పొంది ఈరోజు పూర్తి చేసుకొని పైల్వాన్ని కూడా ఇప్పటికే మరి ఆ పైల్వాన్ని కూడా ఆవిష్కరించి ఉంటారు. మరి రేపు ఇరవయో తేదీని జరగబోయేటటువంటి మరి దిగ్విజయమైనటువంటి జయప్రదం సమావేశాన్ని, ఒక మీటింగును మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మరి గౌరవనీయులు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా యువ నాయకుడు లోకేష్ గారు, మా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు, వీళ్ళంతా సమక్షంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి అక్కడ ప్రజలకు ఈ తెలుగుదేశం ప్రభుత్వం, జన తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీలు ఉమ్మడి కార్యాచరణగా ఈ రాష్ట్రానికి ఏం చేస్తాం, ఏమి చేయగలుగుతాం, ఈ ప్రజలను ఏ విధంగా కాపాడుకుంటాం అనేటటువంటి దాని మీద వాళ్ళ ప్రసంగాలు ఉంటాయి. ఒక శ్రీలంకలో ఉన్నటువంటి రావణాసురుడిని సంహరించేదానికి ఒక ఉడత ఇసుక ఎట్లా తీసుకుపోయి సముద్రంలో వేస్తుందో ఆ మాదిరిగా ఇక్కడ కడప నుంచి ప్రతి ప్రజ ఒక చిన్న సహాయమైన మేము తెలుగుదేశం పార్టీని, జనసేనను మరి అధికారంలోకి తీసుకొచ్చేదానికి మా వంతు కృషి చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా సుంకర్ శ్రీనివాస్ గారు ఇది బాధ్యత తీసుకొని మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మా కడప జిల్లాలో నకాష్లో ఈరోజు ఈ ముస్లిం మైనార్టీ వాళ్ళు ఉండే ఏరియాలో మేమంతా కూడా ఈరోజు జనసేన నాయకులు, మేము అన్న వాళ్ళము అందరము కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జ జరుగుతూ ఉంది. తండో ఒకసారి మీరు మా వెనకల ఉన్న జనాన్ని చూస్తే మీకే అర్థమవుతుంది. తండోపతండాలుగా జన సమూహం మా వెంట వచ్చి మహిళలు అందరూ కార్యకర్తలు తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళే కాకుండా మొత్తం ఇక్కడున్న ముస్లిం మైనార్టీ యువతి యువకులు ముఖ్యంగా ఇక్కడికి వచ్చి మాకు మద్దతు తెలిపి, అమ్మ మన ప్రభుత్వమే వస్తుంది, త్వరలో వచ్చేది మన జ బాబు గారే అనేలాగా మాకు మద్దతు తెలుపుతూ వాళ్ళంతా కూడా డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ఇక్కడ ముఖ్యంగా ఈ ముస్లిం ఏరియాలో ఇక్కడంతా నకాష్లో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ చాలా చాలామంది చాలామంది జనాలు ఇక్కడ ఎంతో ఇబ్బందికర పరిస్థితుల్లో జీవనం సాగిస్తూ ఉన్నారు. వారంతా కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితులు, వాళ్ళకున్న ఇబ్బందులు, ఒక మైనార్టీ వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా వారికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా తెలియజేస్తూ మరి మీరు వస్తే మాకు బాగుంటుంది అనేలాగా మా మాకు చెప్పుకోవడం జరిగింది. ఇక అంతేగాక మా లోకేష్ బాబు యువగళం పాదయాత్ర కూడా ముగింపుకొచ్చింది. ఈ నెల ఇరవయో తారీఖు మేమంతా కూడా అక్కడికి వెళ్ళడానికి సంసిద్ధమవుతా ఉన్నాము. మరి వైజాగ్ వెళ్ళేసి అన్నగారికి మేము మద్దతు తెల తెలియజేయబోతున్నాము. మా కడప జిల్లాలో అన్నగారి పాదయాత్ర చాలా చక్కగా జరిగింది. తండోపతండాలుగా మరి మహిళలు అయితేనేమి అందరము కూడా అన్నతో పాటు నడిచిన పరిస్థితి. పదహారు రోజులు దిగ్విజయంగా జరిగింది. కడప జిల్లాలో, జగన్ సొంత జిల్లాలో పాదయాత్ర ఇంత సక్సెస్ఫుల్గా జరగడం చాలా సంతోషదాయకము. ఇక అంతేకాకుండా మా బాబుగారు ఇచ్చిన ఈరోజు మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళలకు మరి ఎన్నో రకాల మేనిఫెస్టోలో మాకు అన్నీ కూడా ఆయన చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము ఖచ్చితంగా అవన్నీ నిర్వహిస్తాము, చేస్తాము అని బాబు గారు కూడా షూరిటీ ఇచ్చి మనందరికీ భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి మేమంతా కూడా మరి తెలుగుదేశం పక్షాన ఉంటాము, మా మీ వెనకాలే ఉండాము అని చెప్పేసి ఈరోజు మా వెనకాల జనాలంతా వచ్చి మాకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ఇక అంతేకాకుండా నేను ప్రతిదినము డోర్ టు డోర్ వెళ్ళి మిగతా నా కడప జిల్లా ప్రతి ఒక్క డివిజన్లో నేను పర్యటిస్తానని చెప్పుకుంటూ ఇక్కడికి వచ్చిన జన సమూహానికి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
కడప నగరంలో కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ముప్పై ఐదవ డివిజన్లో నకాష్ వీధిలో ఈ బాబు పవన్ కళ్యాణ్ షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఒక నినాదంతో ఈరోజు ప్రతి నకాష్లో ఉన్న ప్రతి ఇంటి గడప తొక్కుతూ, ప్రతి ఇంటి తలుపు తట్టు ఈ కరపత్రాల్లో ఆరు గ్యారంటీలను కూడా ప్రజలకు వివరిస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ఏ విధంగా చేసుకోవాలా అనే ఉద్దేశంతో ప్రజలు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి పట్టిన చీడ పీడ దరిద్రము విదిలించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనతో ప్రజలందరూ విసిగి వేసారిపోయినారు. ఈరోజు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి జగ జగన్మోహన్ రెడ్డి పరిపాలనతో ఒక రాక్షస రావణ కష్ట పరిపాలన, అడవి అటవిక సామ్రాజ్యంలో ఏ విధంగా రాజు పరిపాలిస్తాడో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కనికరం లేకుండా నిర్దాక్షిణ్యంగా ప్రజలపైన పన్నులు వేస్తూ రకరకాల పేర్లతో చెత్త మీద కూడా చెత్త పన్ను వేసిన ఏదైనా భారతదేశంలో ప్రపంచంలో ఉండాదంటే ఏకైక ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలననే చెత్త మీద పన్ను వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుంది. ఇవన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు విపరీతంగా ఉన్నాయి. ఆ కరెంటు బిల్లులు చూస్తూ ఉంటేనే ప్రజలకు షాక్ కొడుతుంది. ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచిన ఘనత, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఆ రోజు ఏమన్నాడు? మాట తప్పను, మడమ తిప్పను, ప్రజలకు ముద్దులే ముద్దులు పెట్టినాడు. ఈ రోజు వచ్చేసి పిడిగుద్దులు గుద్దుతూ వారి దగ్గర ఉండే ముద్దను కూడా, ప్రజల ముద్దను కూడా లాక్కుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతమొందించేదానికి ఇటు పవన్ కళ్యాణ్, JANASENA పార్టీ, తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ కూడా ఐకమత్యంతో రాబోయే రోజుల్లో ఈ జన జన సునామీలో ఈ జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోయేది ఖాయము అని ప్రజలు ఇప్పటికే సమాయత్తమైపోయినారు. ఎప్పుడు ఎన్నికలు జరుగుతుందా, ఎప్పుడు ఆయనకు సమాధానం చెప్పాలా జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి కాసు కూర్చున్నారు. ఈరోజు నకాష్ వీధిలో మేము తిరుగుతా అంటే ఒక దసరా పండగ, ఒక తిరునాళ్ళ మాదిరిగా ఒక పండగ వాతావరణంలో ప్రజలు వచ్చి ముమ్మరగా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, నీరాజనాలు పలుకుతున్నారు. మీకు మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాము, మద్దతు తెలుపుతాము, సైకిల్ గుర్తుకు అలాగే జనసేన పొత్తులో ఉండే భాగంగా మీకే ఆశీర్వదిస్తామని చెప్పి వాళ్ళే ముందుకొచ్చి మనకు ఆశీర్వదిస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నది. ఈ రాష్ట్రానికి పట్టిన చీడ పీడ దరిద్రము వదిలించుకోవాలంటే కేవలం ఈరోజు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో అందరి జీవితాల్లో వెలుగులే వెలుగులు నింపి నిరుద్యోగ నిరుద్యోగులకు వృత్తి కల్పించి, ఉద్యోగ కల్పన కల్పించి, పారిశ్రామికలు తీసుకువచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటారు. ఏదైనా దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే ఆంధ్ర రాష్ట్రంలోనే మనకు రాజధాని పేరు కూడా చెప్పుకోలేని దుస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా తయారు చేశారంటే తప్పకుండా భారీ మూల్యము చెల్లించుకునే సమయం దగ్గర ఆసనమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాను.